కేంద్రంలో మరోసారి బిజేపి ప్రభుత్వం ఏర్పడడం ఖాయమని కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి అన్నారు. విజయ సంకల్ప యాత్ర రాజరాజేశ్వర క్లస్టర్ ముగింపు సందర్భంగా కామారెడ్డి పట్టణంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. దేశంలో ప్రజలందరికీ నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వ పథకాలు అందుతున్నాయని అన్నారు. భారత్ ఇప్పుడు వికసిత భారత్గా మారి 400 సీట్లతో బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే 6 గ్యారంటీలు ఎలాంటి షరతులు లేకుండా అమలు చేయాలని డిమాండ్ చేశారు. దేశంలో ప్రజలందరికీ నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వ పథకాలు అందుతున్నాయని అన్నారు.
నరేంద్ర మోడీ గారే తిరిగి కొనసాగాలని ప్రజలు విశ్వసిస్తున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాల ద్వారా ప్రజలందరూ కూడా ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు మొత్తం నరేంద్ర మోడీ గారి వెంబడే ఉన్నామని తెలియజేస్తున్నారు. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వము చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ, పట్టణాన్ని హామీలు, లెక్కలేనన్ని ఖర్చులతో కూడినటువంటి పనులు చేస్తూ ఇవాళ గత ప్రభుత్వం ఎలాగైతే చేసిందో అంతకన్నా అధ్వాన్న పరిస్థితిలో ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అలాంటి పనులే కొనసాగుతున్నాయి. గత ప్రభుత్వాన్ని ప్రజలు ఎందుకు దూరం పెట్టారు, ఎందుకు పక్కకు పెట్టారు, ఎందుకు బందుకు పెట్టారు అనేది ఆలోచన చేస్తే ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా అర్థమవుతుంది. కానీ ఈ ప్రభుత్వం కూడా పూర్తిగా అంతకన్నా అరాచకమైన పాలనే మొదలుపెట్టారు. అనుకునే తడువు అధికారులను మార్చడం, ఒక వారి అధికార పార్టీ ఎమ్మెల్యేలు చెప్పినటువంటి వ్యక్తులనే అధికారులు తీసుకురావడం, లంచగొండలుగా మారడం, బిల్డర్లను పిలిచి డబ్బులు అడగడం, రైస్ మిల్లర్లను పిలుచుకుంటూ డబ్బులు అడగడం, ఇవాళ ఎస్ఐ పోస్టింగ్ నుంచి మొదలు పెడితే కలెక్టర్ పోస్టింగ్ వరకు ప్రతి దానికి కూడా ఇవాళ డబ్బులు ఇస్తేనే పోస్టింగ్లు వచ్చే పరిస్థితిలో ఎమ్మెల్యేలు దిగజారడం, గత ప్రభుత్వంలో.